ప్రియమైన దేవుడి బిడ్డలారా, నా ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులారా, నా స్వరం యేసు కోసమే అనే మీ ఈ ఛానల్కి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ, గత మూడు వీడియోస్ నుంచి పరిశుద్ధాత్మ దేవుడి యొక్క ఫామ్స్, రూపాల గురించి, అదేవిధంగా ప్రతి వాక్యంలో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడితో పాటు మరియ తల్లి కూడా ఆ వాక్యములో దాగి ఉంది అనే అంశాల గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాము. ఈరోజు ధ్యానాంశం ఏంటంటే నిర్గమకాండము మూడవ అధ్యాయము, మండుతున్న పొద. చూడండి, మిద్యాను దేశములో ఉన్న మోషేకి దేవుడు దర్శనమిస్తున్న అమూల్యమైన సమయము. దేవుడు దర్శించాలంటే ఎవరినైనా దర్శిస్తాడు. దానికి పెద్ద పెద్ద ఆయుధాలు, పెద్ద పెద్ద యుద్ధాలు ఏం చేయాల్సిన అవసరం లేదండి. కేవలం దేవుడి కృప అంతే. దేవుడి కృప అండి. దేవుడి కృప, దేవుడి యొక్క అనుగ్రహము మనకి తోడై ఉంటే చాలు, సమస్తము సాధ్యమే మన తండ్రికి. మన ద్వారా ఎన్నో గొప్ప కార్యాలు చేయించగలడు అనే విశ్వాసాన్ని మనం ప్రకటించుకుంటూ మిమ్మల్ని అందరినీ, నా ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులైన మీ అందరినీ మరలా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. బైబిల్ పట్టుకున్నారా? బైబిల్ ఓపెన్ చేస్తున్నారా? బైబిల్ చదువుతున్నారా? వాక్యము రాసుకుంటున్నారా? దయచేసి ఇప్పుడు ఆ పనిని మొదలు పెడదాం మనం. ఇది మంచి కార్యము. ఎందుకంటే సొలొమోను జ్ఞానగ్రంథము ఆరవ అధ్యాయం పదవ వచనం ఇలా సెలవిస్తూ ఉంది, పవిత్ర కార్యములను పవిత్రముగా చేయువారు పరిశుద్ధులుగా గణింపబడతారు. ఎంత గొప్ప మాట కదండి. ఇది పవిత్రమైన కార్యము. వాక్యం వినడం, ధ్యానించుకోవడం, బైబిల్ పట్టుకోవడం, బైబిల్ని చదవడం, వాక్యంలో ఉన్న మర్మాలను మనం తెలుసుకోవడం దేవుడికి అభీష్టము. మరి మనం చేయగలగాలి కదండి. మనకు సాధ్యమవుతుంది కదా. ఇంట్లో ఉన్న మనం వాక్యమైనా చదవకపోతే ఎలా? అయితే ఈరోజు ఈ ధ్యానాంశంలో మండే పొదలో మరియ తల్లి కనబడుతుందా? పరిశుద్ధాత్మ దేవుడు ఏ రూపంలో ఇక్కడ ఉన్నాడు అని చూద్దాం. నిర్గమకాండం మూడవ అధ్యాయము ఒకటవ వచనంలో చివరి వచనం చదువుతాను చూడండి. దేవుని కొండ హోరేబు కడకు వచ్చెను. చూడండి, మోషే దేవుని కొండ అనబడు హోరేబు కడకు వచ్చెను. ఇక్కడ దేవుని కొండ ఆయన హోరేబు. కొండ అంటే ఎవరండి? బండ అంటే ఎవరండి? యేసుప్రభువారు. ఇక్కడ దేవుని కొండ అను, దేవుడు అంటే ఎవరండి? యెహోవా తండ్రి. దేవుడు కొండ అంటే ఎవరు? ఆ శిల క్రీస్తే. అంటే ఇప్పుడు దేవుడైన యావే ప్రభు కనబడుతున్నాడు, యేసు ప్రభువారు కూడా ఉన్నారు. అవునా? ఎస్. ఇప్పుడు మూడో వ్యక్తిగా చూద్దాం, పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడున్నాడు? రెండో వచనం, అక్కడ ఒక పొద మధ్య నుండి వెలువడు నిప్పు మంట రూపమునా. ఏ రూపముందంట?
నిప్పు మంట, అగ్ని రూపములో పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ కనబడుతూ ఉన్నాడు. నిప్పు మంట రూపమున యావే దూత అతనికి సాక్షాత్కరించెను. ఆమేన్, హల్లెలూయా. పరిశుద్ధమైన ఈ వాక్యములో మరియ తల్లి ఎక్కడుందో చూద్దాం. మోషే కనులెత్తి చూచెను, పొద ఏమో మండుచుండెను, కానీ అది కాలిపోవుటలేదు. అమ్మ మరియ తల్లి కన్యత్వము పోగొట్టుకోకుండానే పరిశుద్ధాత్మ దేవుడి యొక్క ప్రభావము వలన గర్భము ధరించింది. అందుకే మరియ తల్లి పరిశుద్ధాత్మతో నింపబడుతుంది, మండుతుంది, కానీ కాలిపోలేదు. మరియ తల్లి కన్యత్వము చెడలేదు. అందుకే మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ మరియ తల్లి దర్శనం ఇచ్చినప్పుడు నేను జన్మ పాపము లేక ఉద్భవించిన రాజ్ఞిని అని, ఇదిగో అమలోద్భవి మాతని అని మరియ తల్లి తనంతటుగా తానుగానే ప్రకటించుకుంది. చూడండి, ఇక్కడ యావే దూత అతనికి దర్శనమిచ్చెను అని కనబడింది అని. యావే దూత ఏ రూపంలో కనబడుతున్నాడంట? మోషే కనులెత్తి చూడగానే పొద మండుతుంది, కానీ అది కాలిపోవుటలేదు. అమ్మ మరియ తల్లిలో యేసు ప్రభువారు గర్భములో ఉన్నారు. పరిశుద్ధాత్మతో సంపూర్ణముగా నింపబడింది. దేవుడి యొక్క శక్తి అమ్మ మరియ తల్లి పైన ఉంది. అంటే సర్వోన్నతుని శక్తితో అమ్మ ఉంది. ప్రతి వాక్యములో, ప్రతి మాటలో, ప్రతి పలుకులో పరిశుద్ధాత్మ దేవుడు ఏం పరిచయం చేస్తున్నాడంటే, మనము లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఆరో వచనంలో చూసుకుంటే అండి, పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును, అందుచేత ఆ పవిత్ర శిశువు దేవుని కుమారుడు అని పిలువబడును. యేసుప్రభు వారి పవిత్రమైన శిశువు కుమారుడు అని అనబడాలంటే మరియ తల్లి పవిత్రమైనదిగా ఉండాలి. పవిత్రతకి గుర్తుగా ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఏం పరిచయం చేస్తున్నాడంటే, మండే పొద ముట్టుకుంటే మసైపోతాం, అవునా కాదా? దేవుడి సన్నిధి ఎంత శక్తివంతమైనది. సర్వోన్నతుని శక్తి, పరిశుద్ధాత్మ శక్తి, యేసుప్రభుల వారు శిలై ఉన్నారు, అంటే గొప్ప శక్తిగా ఉన్నాడు, వాక్యమై ఉన్నాడు, రెండంచుల ఖడ్గం కంటే పదునైన వాక్యమైన యేసయ్య అయి ఉన్నాడు. అయితే ఈ ముగ్గురికి ఒకే రీతిలో అమ్మ మరియ తల్లి దర్శన రూపంలో కనబడుతూ ఉంది. అది ఏ రూపం అంటే, ఇదిగో మోషే కనులెత్తి చూడగానే పొద ఏమో మండుచుంది, కానీ అది కాలిపోవుటలేదు. అంటే మరియ తల్లి మనం మాట్లాడినంత మాత్రాన కాలిపోదండి.
మనం నిందలేసినంత మాత్రాన కాలిపోదండి. దేవుడు నిర్ణయించుకున్నాడు ఆ తల్లిని తన యొక్క ప్రణాళికలో ఆల్రెడీ. అందుకే పొద మండుచుండెను, పొద మండుచుండెను, అగ్ని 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 చేత అమ్మ మరియ తల్లి మండబడుతూ ఉంది. పరిశుద్ధాత్ముడి యొక్క శక్తి చేత అమ్మ ఆవరించబడుతూ ఉంది, నింపబడుతూ ఉంది. మనము కూడా ఈ యొక్క అనుభవం గుండా వెళ్ళాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. మరియ తల్లి గొప్పది. మరియ తల్లి ప్రవక్తలకి రాజ్ఞి, పునీతులకి రాజ్ఞి, గురువులకి రాజ్ఞి, కన్యాస్త్రీలకు రాజ్ఞి, ఇంతమందికి రాజ్ఞిగా ఉందంటే ఆ తల్లి కన్యత్వం ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవాలి. ఏ పాపము అమ్మకి అంటలేదు. పవిత్రమైన శిశువుకి జన్మనివ్వాలి అంటే పవిత్రత కేవలం ఒక్క రోజులో సంపాదించుకుంటే రాదు. అపరిశుద్ధంగా ఆలోచిస్తున్న నీకు నాకు కూడా పవిత్రత గురించి బుద్ధి పట్టట్లేదు, అవగాహన అందట్లేదంటే దానికి కారణం ఒకటే, మనము మరియ తల్లి గురించి అసలు వాక్యంలో ఎక్కడుందని కూడా తెలుసుకోలేకపోతున్నాము. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు చింతిస్తున్నాడు, బాధపడుతూ ఉన్నాడు. వాక్యములో ఎన్నో మర్మాలున్నాయి మరియ తల్లి గురించి. ఆది కాండం నుండి ఇదిగో దర్శన గ్రంథం వరకు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఏ విధంగా అయితే ముగ్గురు ఒకే రీతిగా కనబడుతున్నారో అక్కడ వాక్యానికి జన్మనిస్తున్న అమ్మ మరియ తల్లి ఆది కాండం నుండి కూడా కనబడుతుంది. ఎందుకంటే ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్యం యేసుప్రభువారు. యేసుప్రభువారు వాక్యం కంటే ముందు పుట్టారా? లేదు కదా, వాక్యం కదా పుట్టింది. మరి అబ్రహాము కంటే ముందున్నాను అని యేసుప్రభువారు అన్నారు కదా, అది మనం విశ్వసిస్తున్నాం కదా. అదేవిధంగా ఆ వాక్యానికి జన్మనిచ్చిన అమ్మ మరియ తల్లి ముందుగానే ఉంది అనే ఒక విషయము, అర్థము, పరమార్థము పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకి పరిచయం చేస్తున్నాడు. కాబట్టి మండుచున్న పొద అమ్మ మరియ తల్లి, పొద మండుచునే ఉంది, ఇప్పటికీ కూడా మన కోసం ప్రార్థిస్తూనే ఉంది ఆ తల్లి. పరిశుద్ధాత్మ దేవుడి యొక్క సహవాసంలో మరియ తల్లి ఉంది. అందుకే అండి మన కలతలేని కథోలిక శ్రీ సభ ఏం చెప్తుందంటే, మరియ తల్లి యెహోవా తండ్రికి ప్రియమైన కుమార్తె, ముద్దు బిడ్డ, పరిశుద్ధాత్మ దేవుడికి ప్రియురాలు. ఎందుకంటే పరిశుద్ధాత్మ ప్రభావం వలన గర్భము ధరించింది. మూడవదిగా యేసు ప్రభువారు అంటే దేవుడి యొక్క కుమారుడైన యేసు ప్రభువారికి వాక్యానికి జన్మనిచ్చింది. ఈ ముగ్గురు యొక్క ప్రేమను పంచుకుంది. ఈ ముగ్గురు యొక్క ప్రేమ అనుభూతిని అమ్మ మరియ తల్లి పొందింది. అందుకే మండే పొద అనుభవం గుండా మనం కూడా వెళ్ళాలి అని దేవుడు ఎందుకు కోరుకుంటున్నాడంటే, మరియ తల్లి పరిశుద్ధంగా జీవించింది. మనము కూడా పరిశుద్ధంగా జీవించడానికే దేవుడు మనల్ని పిలుచుకున్నాడు.
తన బిడ్డలుగా. కానీ ఈ లోకంలో పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు రోజు పోరాటమే పరిశుద్ధత కోసం. పరిశుద్ధంగా జీవించడానికి మరియ తల్లి ఎన్ని పోరాటాలు చేసిందో మరి అప్పుడు కదండి. ఎస్, అందుకే ఆ తల్లి యొక్క పరిశుద్ధతను చూసిన మన ప్రభు అయిన యావే ముగ్ధుడైపోయి ఇలాంటి తల్లి గర్భములో నా కుమారుడు పుట్టాలి అని ఆశపడ్డాడు. అందుకే గాబ్రియేలు దూత ఏమంటుందండి? అనుగ్రహ పరిపూర్ణురాలా నీకు శుభము, ఏలిన వారే నీతో ఉన్నారమ్మా, నీవు దేవుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకున్నావు. ఏ వ్యక్తికి ఈ అనుగ్రహం లేదు. కాబట్టి అండి, వాక్యములో ఉన్న మర్మము మరియ తల్లి ఎక్కడుందంటే మండే పొద మరియ తల్లి. అంతకంటే ముందే ఎవరు కనబడుతున్నారంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మదేవులు ఏకరీతిగా ఇక్కడ కనబడుతూ ఉన్నారు. ఈ సమయంలో ఇంకో అంశం కూడా మనం ధ్యానిద్దామండి. అదేంటంటే రెండవ వచనం మరొకసారి చదువుదాం చూడండి. అక్కడ ఒక పొద మధ్య నుండి వెలువడు నిప్పు మంట రూపమున. నిప్పు అనగానే మంట రూపముగా అనగానే పరిశుద్ధాత్మదేవుడు, అవునా? ఎస్. యావే దూత అతనికి కనబడుతుంది. అక్కడ ఒక పొద మధ్య నుండి వెలువడు నిప్పు మంట రూపమున యావే దూత అతనికి కనబడుతుంది. చూడండి, యావే దూత అంటే ఎవరండి? మనం కరెక్ట్గా అబ్జర్వ్ చేయాలి. అండ్ ఏంజిల్ ఆఫ్ గాడ్ అని అంటాం. చూడండి, దూత అంటే ఎవరంటారు? ఫర్ ఎగ్జాంపుల్, ఈ లోకంలో జీవిస్తున్న మనకి ఎవరైనా సహాయం చేశారనుకోండి, మనం అతన్ని ఏమంటాం? దూత అనం, దేవుడే అంటాం. దేవుడే ఆ రూపంలో వచ్చి నాకు సహాయం చేశాడు అని అంటాం. అంటే ఒక మనిషి ప్లేస్లో దేవుని పెట్టేశాం. యావే దూత ఎవరిక్కడ? మండే పొద మరియ తల్లి దూత అనగా. ఎందుకంటే ఆ తల్లి మనందరి కోసం ప్రార్థిస్తూ ఉంది, దేవుడి దూతలాగా ఉంటూ ఉంది. ఇదిగో మనం బాధపడ్డప్పుడు కూడా తన కొంగుతో మనల్ని కప్పుతూ ఉంది. మన కన్నీటిని తుడవడానికి ఒక తల్లిగా మనల్ని ఆదరిస్తూ ఉంది, ఆదరణకర్త వలె. అందుకే చూడండి, యావే దూత, దేవుడి దూత అమ్మ మరియ తల్లి. చూడండి, ఇప్పుడు గాబ్రియేలు దూత ఎవరండి? ప్రధాన దూతలలో ఒక దూత, దేవుడు చెప్పిన పని చేస్తూ ఉంది. మిఖాయేలు దూత అంతే, రఫాయేలు దూత అంతే. కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్, వారికి ఉన్న బాధ్యతలు వేరు. అదేవిధంగా అమ్మ మరియతలని ఏమంటున్నాము? పునీతుల రాజ్ఞి అని, దేవదూతల రాజ్ఞి అని, గురువుల రాజ్ఞి అని, కన్యాస్త్రీల రాజ్ఞి అని మరియతని అంటున్నాం. అందుకే మరియతని పరలోక భూలోక రాజ్ఞిగా ఎత్తబడింది. అనేక దూతల సమూహముతో పాటు దేవుడే స్వయంగా ఈ లోకానికి దిగివచ్చి అమ్మ మరియతని అలా తీసుకువెళ్ళాడు అని డాగ్మా త్రీ ప్రకటిస్తూ ఉంది మన కన్నతల్లి కథోలిక శ్రీ సభ.
కాబట్టి డాగ్మా త్రీ కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ ఏం ప్రకటిస్తూ ఉందంటే మండే పొద మరియ తల్లి అని. అమ్మ మరియ తల్లి దూతలాగా అక్కడ ఉంది, కనబడుతూ ఉంది మోషే గారికి. కాకపోతే మనుషులం కాబట్టి గుర్తుపట్టలేమండి, గుర్తుపట్టలేమండి. ఎందుకంటే యేసుప్రభువారి పక్కనే తిరిగిన పన్నెండు మంది శిష్యులు యేసు యేసుప్రభుల వారు మరి సముద్రము మీద నడుచుకుంటూ వస్తుంటే గుర్తుపట్టారా? అమ్మో భూతం భూతం దెయ్యం దెయ్యం అన్నారు. మనం కూడా అంతే, ఆధ్యాత్మికమైన కనులు గుడ్డిగా ఉన్నాం మనం. అందుకే మనకు కనబడదు, మనకు అర్థం కాదు. అందుకే దేవుడి వాక్యం ద్వారా అంటున్నాడు, యావే దూత, దేవుడి దూత ఎవరు అంటే మన మరియ తల్లి అక్కడ కనబడుతూ ఉంది. మనందరి కోసం దేవుడికి మనకి మధ్యవర్తగా దేవుడు ఎంతో మంది బిడ్డలను ఉపయోగించుకుంటాడు దూతలాగా మనకి మంచి చేయడానికి. మనిషే దూతలు అన్నప్పుడు, మనిషినే దేవుని చేసినప్పుడు మరి మరియ తల్లిని ఎందుకు దేవు కనీసం దేవుడి స్థానంలో కాకపోయినా కింద స్థానంలో ఉంచైనా పూజించలేకపోతున్నాం తల్లిని? ఆరాధించొద్దు మరియ తల్లిని, కానీ పూజించాలి కదా మరి. అందుకే దేవుడు చెప్తూ ఉన్నాడు, ఇందులో ఉన్న మర్మాలు మనం మర్చిపోవద్దు. నిర్గమకాండం మూడవ అధ్యాయము ఒకటో వచనం నుండి మనం ధ్యానించుకున్న ఇప్పుడు ఈ మూడు వచనాల వరకు అండి ఈ గొప్ప వాక్యాలు దయచేసి మీరు విన్నది విన్నట్టుగా మర్చిపోకుండా అనేక మంది బిడ్డలకు ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే My Voice Only For Jesus channel. నా గొంతు ఇంత మంటగా ఉన్నా, ఇంత బాధగా ఉన్నా వాక్యాన్ని చెప్తూ ఉన్నానని ఎందుకు అనంటే నా స్వరం యేసు కోసమే అనే యొక్క దర్శనాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. ఆ యొక్క టైటిల్ కూడా దేవుడే పెట్టి ఉన్నాడు ఈ యొక్క ఛానల్కి కూడా. దేవుడి కృప చొప్పున, దేవుడి యొక్క అనుగ్రహం చొప్పున స్టార్ట్ చేస్తున్నాం. ఇది మన గొప్పతనం కాదండి. దయచేసి ఈ వాక్యాన్ని అనేకులకి చేరవేయండి. దేవుడు మనల్ని దీవిస్తాడు. మనం వాక్యాన్ని బోధించలేనప్పుడు కనీసం దేవుడి యొక్క ఎంతో కొంత గొప్ప జ్ఞానము, పాదసన్నిధిలో ఉన్న జ్ఞానం దేవుడు నాకు ఇస్తున్నప్పుడు, వాక్యాన్ని చెప్తున్నప్పుడు, విత్తుతూ ఉన్నప్పుడు మనం కోసుకోవాలి. అదేవిధంగా మనకి ఆ ఆ యొక్క శక్తి లేకపోతే కనీసం అనేకులకి మనం పంపిస్తే ఆ బిడ్డల కుటుంబాలు కట్టబడతాయి, మర్మాలు అర్థం చేసుకుంటారు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను దర్శించునుగాక. ఆమేన్, హల్లెలూయా. నీ ద్వారా ఈ మంచి పనిని చేయించునుగాక. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దయచేసి ఈ పరిచర్య నాది కాదు, మన దేవుడిది. ఈ పరిచర్య మనం అందరం కలిసి చేద్దాము. అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు మనల్ని మార్చునుగాక. ఆమేన్, హల్లెలూయా. మండే పొద మరియ తల్లి, ఇది మర్చిపోకు. ప్రతి వాక్యంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకి పరిచయం చేస్తున్న పరమార్థాలు ఏంటి అని అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మతో పాటు మరియ తల్లి, దేవుణ్ణి కన్నా ఆ తల్లి ప్రతి వాక్యంలో ఉంది అనే విషయము సత్యమైనది. ఇది కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభ డాగ్మా త్రీ ప్రకారం, డాగ్మా త్రీ ద్వారా మనకి ప్రకటించింది. ఆ దేవాతి దేవుడికి సమస్త ఘనత, మహిమ, ప్రభావములు చెల్లునుగాక. ఎందుకంటే వాక్యము చెప్పించింది ఆ తండ్రి జ్ఞానమే కాబట్టి.